మిత్రులకు శుభవార్త. ఈరోజు ప్రిలిమ్స్ ఫలితాలు వెలువడినాయి. నేను సెలెక్ట్ అయినాను. మీరు సెలెక్ట్ అయినారో లేదో ఏపీపీఎస్సీ వెబ్సైట్ ద్వారా చూసుకోండి, లేదా పీడిఎఫ్ ఫైల్ ఉంటుంది, ఆ ఫైల్లోన చూసుకోండి. నేను డిస్క్రిప్షన్లో కింద లింక్ పెడుతున్నాను. సో మెయిన్ సెలెక్ట్ అయిన మిత్రులందరికీ నా హార్దిక శుభాకాంక్షలు అండి. గ్రూప్ వన్ ఈ గ్రూప్ టూ పేపర్ చాలా టఫ్గా వచ్చిన, బాగా కష్టపడి సెలెక్ట్ అయిన అందరికీ నా శుభాభినందనాలు. త్వరలో నేను నేను సపరేట్గా నోట్స్ రాసుకున్న హిస్టరీ కానీ ఎకానమీ కానీ చేస్తాను, అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చితే చూడండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thank you. Me simhapraveenkumar. Hi, APPSC కూడా చాలా ఫాస్ట్గా ఉంది. మెయిన్స్కి కూడా బాగా ఇదే వేగము స్పీడ్తోనే చదవండి. ఖచ్చితంగా మనము సెలెక్ట్ అవుతాము. ఖచ్చితమైన టైం టేబుల్ వేసుకోండి. రోజుకి ఐదు గంటలకే ఐదు గంటలు మాత్రమే చదవండి. ఒకరితో పోలిక వద్దు. ఇది నేను ఇచ్చే సూచన మాత్రమే. First of all first result చూసుకొని కింద కామెంట్ చేయండి, మేము సెలెక్ట్ అయినాము లేకపోతే సెలెక్ట్ కాలేదని. నాకు కొంచెం బూస్ట్ మాదిరి ఉంటుంది, అబ్బా ఎవరైనా సెలెక్ట్ అయినారు అని. మీకు ఎన్ని మార్క్స్ వచ్చినా కూడా మెన్షన్ చేయండి, ఒకవేళ మీకు ఇష్టమైతేనే, లేకపోతే లేదు. ఓకేనా? బాయ్.